హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ అందరికీ తెలిసింది, సంక్రాంతికి మనం డీప్ క్లీనింగ్ చేసుకుంటాం హౌస్ మొత్తం కూడా. అయితే ఒక వర్కింగ్ ఉమెన్ అయ్యుండి హౌస్ మొత్తం ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా అనేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ కిచెన్ నుండి స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే ఎక్కువ టైం టేకెన్ రూమ్ వచ్చేసి కిచెనే. మిగతా రూమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం క్లీన్గానే ఉంటాయి. ఎక్కువ కిచెనే మనకు జిడ్డు పడుతుంది, అందుకే ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. అందుకే సండే వచ్చేసింది కదా, కిచెన్ క్లీన్ చేసేసుకుందాం. మిగతా వర్కింగ్ డేస్లో మనము మిగతా రూమ్స్ రోజు కొద్దిగా చేసుకోవచ్చు, ఈజీగా అనిపిస్తుంది అనేసి ఇలా కిచెన్తో స్టార్ట్ చేశాను. కిచెన్లో ఉండే అన్ని సామాన్లు ఒకేసారి వేసుకుంటే ఇన్ని సామాన్లు తోమాలా అనేసి ఒక్కసారిగా నీరసం వచ్చేస్తుంది. అందుకే ఒక్కొక్క షెల్ఫ్లోటి వేసుకున్నాను. ఫస్ట్ నేనైతే పోపుల డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకున్నాను. అవి క్లీన్ చేసేసామంటే అందులో ఎక్కడి సామాన్లు అక్కడ పెట్టేసి మనం సర్దేయచ్చు షెల్ఫ్స్లో. తర్వాత మిగతావన్నీ మళ్ళీ కొన్ని వేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు అనేసి ఫస్ట్ ఇందులో ఉండే సామాన్లన్నీ ప్లేట్స్లో పోసి సపరేట్గా పెట్టి ఇలా డబ్బాలన్నీ క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన డబ్బాలన్నిటినీ షన్ను అయితే పక్కన ఎండలో పెడుతుందన్నమాట, బోర్లు ఇచ్చేసి. ఆల్మోస్ట్ నేను మొత్తం కూడా పనులు చేసుకునేటప్పుడు షన్నుని ఇన్వాల్వ్ చేస్తాను. అలా మనం పిల్లలతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది, వాళ్ళకి కూడా ఒక హెల్పింగ్ నేచర్ అనేది అలవాటు పడుతుంది. పేరెంట్స్కి మనం హెల్ప్ చేయాలి, పేరెంట్స్ వర్క్ చేసుకుంటున్నారు అని ఒక రెస్పాన్సిబిలిటీ అనేది మనం చిన్నప్పటి నుండే వాళ్ళలో మనం డెవలప్ చేయాలి. అలా బయట మొత్తం అయిపోయిన తర్వాత తోమడం, ఒక షెల్ఫ్లోటివి ఇలా లోపలికి వచ్చేసి ఆ షెల్ఫ్ మొత్తం ఫస్ట్ డ్రై క్లాత్తో క్లీన్ చేసి అందులో అక్కడ ఉండే మట్టి మొత్తం, తర్వాత ఒక తడి క్లాత్తో కూడా క్లీన్ చేశాను. ఆ తర్వాత పేపర్స్ వేసి అక్కడ సామాన్లు అక్కడ పెట్టేస్తున్నాను. ఇందులో మెయిన్ నాకు హెల్పింగ్ వచ్చేసి షన్ను అలాగే హరి. షన్ను చేయాల్సిన పనులు షన్ను చేస్తుంది, హరి చేయాల్సినటివి హరి చేస్తాడనమాట. మీరే చూస్తారు చూడండి, హరి కూడా ఎంత చక్కగా హెల్ప్ చేస్తాడో నాకు. షన్ను మాత్రం ఆల్మోస్ట్ అన్ని గిన్నెలు కూడా పాలు ఇచ్చేంత వరకు హెల్ప్ చేసిన తర్వాత కూడా క్లాత్తో క్లీన్ చేసి నాకు అందిస్తూ ఉన్నిందనమాట లోపలికి. హరి పైన ఉండేటివన్నీ క్లీన్ చేశాడు. అలాగే వాటర్ అందివ్వడము, వాటర్ పోసి కడగడము, ఇలాంటివన్నీ హెల్ప్ చేస్తాడు. ఇలా మనము ఒకరినొకరము అర్థం చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటే ఆ పని చేసినట్లు అనిపించదు. ఇలా స్టీల్ డబ్బాలు ఈ మధ్య ఏమవుతుందంటే తేమ ఉంటే అవి గోల్డ్ కలర్లోకి టార్నిష్ అయిపోతున్నాయి. ఇలా డ్రై క్లాత్తో మనం క్లీన్ చేసుకొని మనం సామాన్లు వేసి పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటాయి అనేసి ఇలా పెట్టుకుంటున్నాము. ఇదిగోండి హరి చూడండి, పైన ఫిల్టర్కి కవర్ ఉంటుంది, బట్ పైన బూజంతా ఉంటే వాటర్ పోసి కడుగుతున్నాడు. అక్కడ కూడా తను క్లీన్ చేస్తున్నా నాకు కేరింగ్ తీసుకుంటూ నాకు చెప్తున్నాడు అనమాట, అక్కడ వైర్లు ఉన్నాయి జాగ్రత్త అనేసి. నేను జస్ట్ వాటర్ అందిస్తున్నాను అంతే, but he is taking that work, but he is taking care on me. నా మీద ఆ కేర్ తీసుకుంటున్నాడు. అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. తర్వాత ఇలా కౌంటర్ టాప్ మొత్తము చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాను. ఆ ముగ్గులు చూసినప్పుడు ఏమవుతుందంటే, అది కూడా ట్రెడిషనల్ ముగ్గులు వేసుకుంటే మనలో ఒక పాజిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. ఇలా ఒక సైడ్ నుండి నేను డెకరేట్ చేసుకున్నవి, ఇంకొక ఇండక్షన్ స్టవ్, రైస్ కుక్కర్, మిక్సీలు ఇలా పెట్టేసుకున్నాను. మీరు ఆల్మోస్ట్ చూస్తే అన్ని బ్లూ కలర్ బాక్సెసే ఉంటాయి, అంత పిచ్చి బ్లూ కలర్. ఇవన్నీ కూడా హరినే ఈసారి ఐడియా ఇచ్చాడనమాట. నార్మల్గా నేను వేరేలాగా సర్దేదాన్ని, హరి ఈ ఐడియా ఇచ్చాడు. చాలా అంటే చాలా మంచిగా ఉన్నింది అవుట్పుట్, చాలా పాజిటివ్గా అనిపించింది. మా అత్త కూడా పైకి వచ్చి చూసి చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ టు కామెంట్ అండి. This is my kitchen final look. ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీరు మీ వైఫ్స్కి ఎలా హెల్ప్ చేస్తారు, ఎటువంటి పనుల్లో హెల్ప్ చేస్తారో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.